హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మొన్న వ్లాగ్ అండి. మన వ్లాగ్స్ అన్నీ ఒక్కొక్క రోజు లేటుగా అయితే వస్తున్నాయి కదా. ఇంకైతే ఇదిగోండి, ఈ రోజైతే మార్నింగ్ లేచి లేవంగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసుకుంటున్నాను. ఇది నేను మీకు చూపించాను కదండి చాలాసార్లు. ఇది Agaro Sonic cosmic tooth brush అనమాట. దీంతో మనము వీక్లీ వన్స్ అలా బ్రష్ చేసుకున్నాం అనుకోండి, మనము డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి పళ్ళని స్కేలింగ్ చేసుకుంటే ఎంత నీట్గా క్లీన్ అవుతాయో, దీంతో మనకి అలాగా కార్నర్స్లో ఉన్న అంత ఫుడ్ పార్టికల్స్ని భలే రిమూవ్ చేస్తుంది. దీంతో మనకి నాలుగు బ్రష్లు అయితే వస్తాయండి. అయితే మన ఒక ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఒకటే ఇలాగా మెయిన్ యూనిట్ ఒకటే ఉంటుంది, కానీ బ్రషెస్ని మనము చేంజ్ చేసుకోవచ్చు. ఆ మెయిన్ యూనిట్కి ఛార్జింగ్ అయిపోతే మనము ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ అగారో కాస్మిక్ సోనిక్ టూత్ బ్రష్లో మనకి ఫైవ్ క్లీనింగ్ మోడ్స్ అయితే ఉంటాయండి. నేను ఎప్పుడు వైట్ అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. వైట్, క్లీన్, మసాజ్, పాలిష్ అని ఇలాగా మనకి ఫైవ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో దీంతో అయితే నేను బ్రష్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. ఈ రోజు అయితే మాత్రం నేను పప్పు మెంతుకూర అయితే వండుతున్నానండి. మ్యాక్సిమం ప్రతిరోజు పప్పు అయితే వండుతున్నాను, పిల్లలకి మంచిది కదండి. సో అందుకని పప్పు అయితే ఎక్కువగా వండుతున్నాను అనమాట. ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము ఇంట్లో ఎలా ఉంటాము అన్నది కొంచెం రా కంటెంట్ అయితే ఇందులో ఇంక్లూడ్ చేశాను. అండ్ ఇంకా అమ్మ గురించి ఏమీ చెప్పలేదు, ఏమైంది భవానీ అని మీరు చాలామంది కామెంట్ పెడుతున్నారు కదా, దాని గురించి కూడా ఈరోజైతే ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే ఇంకోండి, కుక్కర్లో పప్పు నానబెట్టేసి ఆకుకూర వేసి పక్కన పెట్టాను. మా వారైతే నిద్రలేశారు, ఆయనకైతే నేను టీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన అయితే మాత్రము ఒక పక్కన పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు, మరొక పక్కనేమో నేను మా వారికి టీ అయితే పెట్టేశానండి. టీ మరగడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల నేను బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. రెండు గ్లాసులు, ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఇంకా బియ్యాన్ని అయితే తీసుకుని పక్కన పెట్టానండి. ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. మా వారికి అయితే టీని వడపోసి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు నేను పప్పు మునగాకుతో పాటు బెండకాయ ఫ్రై కూడా పెడదాం అనుకుంటున్నానండి. మా వారికి బెండకాయలు ఇచ్చాను, ఆయన అయితే కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మిగతా పనులు అయితే నేను వంటగదిలో పూర్తి చేసుకుంటున్నాను. ఇంకోటి మా వారికి టీ ఇచ్చేసి ఇందక్కడ బియ్యం కడుక్కుని ఉంచుకున్నాను కదా, దాంట్లోకి అయితే వాటర్ అయితే పోసాను. ఇంకా స్టవ్ మీద అయితే మాత్రము ఈ బియ్యాన్ని అయితే పెట్టేస్తున్నాను అనమాట. చాలామంది బియ్యంని నానబెట్టాలి భవాని ఒక హాఫ్ అన్ అవర్ అని అలా అంటున్నారండి. కానీ బియ్యాన్ని అలాగ నానబెట్టుకుని అన్నం వండుకోవడం మంచిది కాదు అని నేను రీసెంట్గా ఒక యూట్యూబ్ వీడియోలో అయితే చూశాను అనమాట. ఇంకా మీ అందరికీ నేను ఈ విషయం అయితే చెప్పలేదు. మన డీమార్ట్ నుంచి హీటర్ అయితే కొనుక్కొచ్చారండి మా వారు. అంటే గ్యాస్ మార్నింగ్స్ హడావిడైపోతుంది కదా, ఒక పక్కన పిల్లల్ని వేడి నీళ్ళు కాస్తూ ఉంటే వంట పని లేట్ అయిపోతుందని మా వారైతే డీమార్ట్ నుంచి హీటర్ కొనుక్కొని వచ్చారు. ఇంకా వేడి నీళ్ళు అయితే స్నానానికి హీటర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకోండి పాలు అయితే మరిగిపోయాయండి. ఇంకా పాలని పక్కన పెట్టేశాను.
ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ మీద అయితే నేను పిల్లల కోసము బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నానండి. మా మను పప్పు నేను తీసుకెళ్ళను అన్నది, సో అందుకనేసి బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఈ బెండకాయ ఫ్రైలో తాలింపు అంతా వేసానండి. తాలింపు వేగడానికి టైం పడుతుంది. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే నేను వాష్ చేసుకుంటున్నాను. మా మను ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు చెప్తుందండి, రేపు నాకు లంచ్ బాక్స్లోకి ఈ కూర కావాలి అని. సో అది ఏది కావాలి అంటే అదే వండుతాను, ఎందుకంటే లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తుంది కాబట్టి. ఇంక ఇదిగోండి ఇంకొక గ్యాస్ స్టవ్ ఖాళీ అయింది కదా, దాని మీదేమో కుక్కర్ అయితే పెట్టేశాను. సో ఒక పక్కనేమో పప్పు అవుతూ ఉంటుంది. వేరొక స్టవ్ మీద ఇందాక నేను బెండకాయ ఫ్రై కోసం తాలింపు అయితే వేసాను కదండి, పప్పులన్నీ వేగిపోయాయి. ఇంకా దీంట్లోకి నేను ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకుని కొంచెం కరివేపాకు వేసి దీంట్లోకి అయితే నేను బెండకాయ ముక్కలు వేసి బెండకాయ వే ముక్కల్ని తాలింపులో అయితే బాగా మిక్స్ చేసేసాను. సో ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నేను అమ్మ గురించి చెప్పలేదు ఏంటి అని నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో అదైతే నేను మీతో డిస్కస్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. నవంబర్ ఎయిటీన్ ఆర్ నవంబర్ నైన్టీన్త్న కార్తీక పౌర్ణమి ఉంది కదండి. సో అమ్మ వదినకి కార్తీక పౌర్ణమి తీద్దాం అనేసి బెంగళూరు అయితే వెళ్ళిందనమాట. అవి వెళ్తే ఇంకా వదిన వాళ్ళు అమ్మకి మొత్తం కంప్లీట్ బాడీ చెకప్ చేపిస్తాను అనేసి చెకప్ అయితే చేపించారు. అదే బ్లడ్ టెస్ట్ లాంటివి ఇవన్నీ చేపించారు. అమ్మకి ఏంటంటే నాకు పెళ్ళైన కొత్తలో, అంటే నాకు మ్యారేజ్ అయిన టూ త్రీ మంత్స్ ఆ టైంకి అమ్మకి సడన్గా కాలు బాగా నొప్పి చేసేసింది అనమాట. ఇంక నొప్పి చేసి ఇంకా అమ్మ కాలు కదపలేకపోయింది. అప్పటికప్పుడు అమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్తే అది ఆటో ఇమ్యూన్ డిసీజు ఆర్థరైటిస్ అనే ఏదో చెప్పారండి. రుమ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అలాగా చెప్పారనమాట. సో అమ్మకి ఏంటంటే రెగ్యులర్గా కాలు లాగుతూ ఉంటుంది. ఆర్థరైటిస్కి ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది అనమాట. అంటే ఇన్ని నెలల కోర్సు వాడాలి అనేసి ఇచ్చారు. సో that మనకి జాయింట్ పెయిన్స్ రావు, యూరిక్ యాసిడ్ ఎక్కువ లేకుండా ఫుడ్లు ఏమేం ఫుడ్స్ అవాయిడ్ చేయాలి ఏంటి అనేసి చెప్పారనమాట. సో అమ్మ డైట్ని ఇర్రెగ్యులర్గా ఫాలో అవుతుంది, ఏమి రెగ్యులర్గా ఫాలో అవ్వదు అనమాట మా అమ్మ. అంటే ఇప్పుడు అమ్మలంతా చెప్పినట్టు చేయరు కదండి, వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగా ఇంకా అమ్మ అయితే బాగానే ఉందండి. నార్మల్గా బెంగళూరు వదిన వాళ్ళ ఇంటికి కార్తీక పున్నానికి అని వెళ్తే వదిన వాళ్ళు అన్ని టెస్టులు అవి అయితే చేయించారు కదా. సో అప్పుడు ఏంటంటే అమ్మ ఇలాగ ఎందుకో ఈ మధ్యలో కాలు ఎక్కువగా లాగుతుంది అనేసి చెప్పారంట అమ్మ అన్నయ్య వాళ్ళతోటి. సరే అయితే కాలు ఎందుకు అలా లాగుతుందో ఒకసారి హాస్పిటల్లో చూపించుకుందాము అంటే ఇంకా ఈ ఫుల్ బాడీ చెకప్లో భాగంగా ఎంఆర్ఐ స్కానింగ్ కూడా తీపిచ్చారంట. తీస్తే అప్పుడు డాక్టర్ అన్నారంట, అంటే నాకు క్లారిటీగా తెలియట్లేదండి, మా అమ్మ అన్నయ్య వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను నాకు అర్థమైంది మీకు చెప్తున్నాను. అమ్మ ఏమంటుంది, స్పైన్లో ఒక సంథింగ్ ఒక పార్ట్ ఇంకొక పార్ట్ పైకి ఎక్కేయడం వల్ల మనకి ఏంటంటే కాలు లాగుతుంది అనేసి అన్నారు డాక్టరు. అలా కాకుండా దానికి ఏవో దాన్ని ఏమంటారు, స్ప్రింగ్స్ లాంటివి ఏవో పెట్టి ఆ స్పైన్ని కిందకి లాగినట్టు సమానంగా పెడతారంట. అప్పుడు కాలు లాగదంట. ఇది ఆపరేషన్ చేయించుకుంటేనే ఈ నొప్పి తగ్గుతుంది అన్నారు అనేసి చెప్పారనమాట. కానీ అమ్మకి ఏంటంటే ఆ నొప్పి రెగ్యులర్గా రాదండి. బాగా ఎక్కువగా పనులు చేసినప్పుడు మాత్రమే ఆ నొప్పి వస్తుంది. ప్రస్తుతానికి అమ్మ ఇదివరకు మీరు చూసేటప్పుడు అమ్మ ఎలా ఉందో ఇప్పుడు ప్రస్తుతం అలాగే ఉంది. కాకపోతే ఈ నొప్పి మీకు ఎప్పటికీ రావద్దు, తగ్గిపోవాలి అని అనుకుంటే మాత్రం ఆపరేషన్కి వెళ్ళండి, ఆపరేషన్కి వెళ్తేనే మంచిది అన్నారు. ఇంకొక మాట ఏమన్నారంటే, ఇది ఇలా నొప్పి వస్తూ వస్తూ సడన్గా కాలు మీకు మళ్ళీ టైట్ అయిపోతుంది, టైట్ అయిపోయినప్పుడు మీకు ఎమర్జెన్సీ అయిపోతుంది, అంత ఎమర్జెన్సీ వరకు తెచ్చుకోకుండా ముందే ఆపరేషన్ చేయించుకోవడం బెస్ట్ అని అన్నారంట. అయితే మేము ఫుల్ కన్ఫ్యూజన్లో పడిపోయాము. నాకున్న భయాలు నాకున్నాయండి. ఈ విషయం తెలిసి, అంటే అమ్మకి ఆపరేషన్ చేయాలి అన్న విషయం తెలిసి అప్పుడే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ పైన అయిపోతుందండి. ఫిఫ్టీన్ డేస్ క్రితమే తెలిసింది. అయితే నిన్న ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ పెట్టారండి, మీ అమ్మగారికి బాగాలేదు అనేసి మీ వదిన చెప్పే వరకు తెలియలేదు, నువ్వెందుకు చెప్పలేదు భవానీ అని కామెంట్ పెట్టారండి. చెప్పకపోవడానికి నా రీజన్స్ నాకు ఉన్నాయండి, నేను అందుకే చెప్పలేదు. ఇప్పుడు ప్రతిదీ షేర్ చేసుకుంటావు కదా, అన్నీ నేను మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తానంటావు కదా, ఇది ఎందుకు చెప్పలేదని మీరు అడగొచ్చు. ఉన్నది ఉన్నట్టు అన్నీ చెప్పుకుంటానండి. కాకపోతే నేను నా లైఫ్ని మీకు తొంభై శాతం మాత్రమే చూపించగలుగుతున్నాను. ఇంకొక టెన్ పర్సెంట్ మీకైతే ఏమీ చూపించట్లేదండి. ఇంకొక టెన్ పర్సెంట్ నా పర్సనల్స్ ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని విషయాలైతే నేను షేర్ చేసుకోలేనివి కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఆ రోజు నేను అమ్మకి ఇలా అయినప్పుడు మీరు గమనించారో లేదో, ఒక టూ వీక్స్ క్రితం నేను వ్లాగ్స్ని ఇర్రెగ్యులర్గా పెట్టేదాన్ని. అసలు దేని మీద ఇంట్రెస్ట్ చూపించలేకుండా డల్గా ఉండేదాన్ని. కాకపోతే నేను మీతో చెప్పలేదు అంతే. ఒకరోజు చెప్దామని మొత్తం వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ ఆ వీడియోని నేను డిలీట్ చేసేసానండి. అమ్మకి బాగాలేదన్న విషయం ఒక పదిహేను రోజుల క్రితమే తెలిసింది. అంటే బాగోలేదు అంటే అమ్మ బాగానే ఉంది, ఎప్పట్లాగా యాక్టివ్గానే తిరుగుతుంది, మంచిగా మాట్లాడుతుంది, అన్నీ బాగానే ఉంది. కాకపోతే ఆ నొప్పి అప్పుడప్పుడు వస్తుంది కదా, ఆ నొప్పి అలా రాకుండా ఉండాలంటే ఈ సర్జరీ చేయించుకోవడం బెస్ట్, లేదు అంటే ఇది సడన్గా ఏమన్నా ఎమర్జెన్సీ అవ్వచ్చు అన్నట్టుగా డాక్టర్ చెప్పారు. సో నాకు ఆ విషయము అమ్మ ద్వారా తెలిసిందనమాట. తర్వాత అన్నయ్యలకి ఫోన్ చేసి ఏంటి ఇప్పుడు ఏం చేద్దాము అని అన్నయ్యలతో అయ్యి మాట్లాడాను. కానీ నాకు ఎందుకో తెలియదండి, నేను ఆ టైంలో వీడియోలు కూడా నేను సరిగ్గా పెట్టలేక అప్పుడప్పుడు లైవ్లకు కూడా వచ్చి మీతో మాట్లాడితే ఏమన్నా కొంచెం రిలాక్స్ ఉంటుందేమో అని లైవ్లకు వచ్చాను తప్పించి ఆ టైంలో నేను వ్లాగ్స్ కూడా సరిగ్గా పెట్టలేకపోయాను. ఎందుకో నాకు తెలీదు, ఒక రకమైన బాధ అనమాట. స్టిల్ నాకు లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఒక రకమైన బెంగ వచ్చేసిందండి.
అమ్మ నాకు దూరం అయిపోతుందా ఏంటి, నేను ఒంటరిని అయిపోతున్నానా ఏమో తెలీదు. నాకు హెల్త్కి సంబంధించి ఏమైనా తెలిసిందంటే నేను ఒక రకమైన డల్ అయిపోతాను అనమాట. అందులోనే మా అమ్మకి ఏదైనా చిన్నది బాగోలేదు అంటే నేను అసలు తట్టుకోలేనండి. అమ్మతో రోజుకి నేను నాలుగైదు సార్లైనా ఫోన్ మాట్లాడుతూ ఉంటాను. ప్రతీది నాకు చాలా సంతోషం వచ్చినా బాధ వచ్చినా ప్రతీదీ మా అమ్మకి గంటల తరబడి చెప్పుకోవడం అలవాటు అనమాట. అలాంటిది ఇంక ఇప్పుడు నా భయాలు నాకు చాలా ఉన్నాయండి. అసలు మీరు ఎవరో నిన్న కామెంట్ పెట్టారు, నువ్వు బాగానే ఉన్నావు, మీ వదిన బాధపడిపోతుంది, నువ్వేమో బాగానే నీ పనులన్నీ చేసేసుకుంటున్నావు అనేసి చెప్పారు. నేను బాగున్నాను అన్నది మీరు వచ్చి చూడలేదు. నేను వ్లాగ్లో వీడియో షూట్ చేస్తాను కానీ అందులో నా మనసు మీకైతే కనపడదు కదండి. వాయిస్ ఓవర్ నేను ఏమి ఇవ్వాలి అనుకుంటే అదే ఇస్తాను తప్పించి నా ఫీలింగ్స్ని నేను మీతో షేర్ చేసుకోలేదు అంతే. షేర్ చేసుకోవడానికి నా రీజన్స్ నాకు ఉన్నాయండి. సో నాకు ఏంటంటే ఇప్పుడు అమ్మ ఆపరేషన్కి వెళ్ళడం అవసరమా, అమ్మకి ఆపరేషన్ ఈ ఏజ్లో అవసరమా, ఇప్పుడు అమ్మ బాగానే మాట్లాడుతుంది, బాగానే నడుస్తుంది, తన పనులు తను చేసుకోగలుగుతుంది. రేపన్న రోజు ఆపరేషన్ చేయించాము అంటే ఇంకా ఎక్కువ సిక్ అయిపోతుందేమో, ఈ ఏజ్లో అమ్మ తేరుకోలేదేమో, ఆపరేషన్ చేయించి అమ్మని ఇంకా ఇబ్బందుల్లో పాడేస్తామా, ఇలా రకరకాల ఆలోచనలతో నాకు ఆ రోజులు ఎలా గడిచాయో కూడా నాకు తెలీదు. ఇప్పటికీ స్టిల్ అమ్మకి ఆపరేషన్ అవసరమా, నిజంగానే అవసరమా అన్నది నాకు ఫుల్ కన్ఫ్యూజన్లో ఉంది. మా అన్నయ్య వాళ్ళు చూపించారు కదా, ఇద్దరు డాక్టర్లకి చూపించారండి. ఫస్ట్ ఒపీనియన్ ఒకటి, సెకండ్ ఒపీనియన్ అని ఇలా ఇద్దరికి చూపించారు. నేనేమంటున్నా అంటే థర్డ్ ఒపీనియన్ కూడా ఇంకొక హాస్పిటల్కి వెళ్దాము, వేరే హాస్పిటల్ ఎక్కడైనా చూపిద్దాము, అక్కడ ఏం చెప్తారో చూద్దాము. అమ్మకి ఈ ఏజ్లో ఆపరేషన్ ఎందుకు, నాకు ఈ ఏజ్లో అమ్మ తట్టుకోగలుగుతుందో లేదో తెలీదు. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ అయ్యింది అంటే ఇప్పుడులా ఉన్నట్టు యాక్టివ్గా మా అమ్మ ఉండలేకపోవచ్చు, అదేమన్నా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయొచ్చని ఇలా బోలెడు క్వశ్చన్స్ నా బుర్ర నిండా ఉన్నాయండి.
అయితే తోమడం కంప్లీట్ అయిపోయిందండి. మా షానుకు ఒక ముద్ద అన్నం కూడా తినిపించేశాను. ఇంకైతే ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఫైవ్ టు సిక్స్ షానుది స్టడీ అవర్ అనమాట. కాసేపు చదివిస్తానండి. మా మనుని మీకు చూపిస్తాను. మా మను ఎలా అంటే రాత్రి పడుకోవడానికి ఏడిపిస్తుంది. కరెక్ట్గా ఈ టైంకి దానికి బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట, ఫోర్ థర్టీ ఆ టైంకి. ఇప్పుడైతే హాయిగా పడుకుందండి. మా మనుని మీకు ఒకసారి పడుకో అమ్మ పడుకో అమ్మ అని గంటల తరబడి పడుకోబెట్టినా పడుకోదు.
చూపిస్తాను.
ఇంకా స్కూల్ నుంచి రాగానే కొద్దిసేపటికి నిద్ర వచ్చేస్తుందండి. యూనిఫామ్ కూడా ఇప్పకుండా సైలెంట్గా వెళ్ళి దానికదే పడుకుని పోతుంది. ఇంకొకటి ఇప్పుడు అయితే హాయిగా పడుకుందా. ఇక్కడ చూడండి, లవ్ you mom, కాల్ మీద లవ్ you mom అని రాసుకో.
call పైన
చెప్పి ఏం చేద్దాం
మ్యూజికల్ స్టాచ్యూస్ ఆడదాం అంటే ఒక మ్యూజిక్ పెడతావు, అప్పుడు అందరం డాన్స్ చేస్తాం.
అంటే
నువ్వు ఒక మ్యూజిక్ స్టార్ట్ చేసి స్టాచ్యూస్ అయిపోవాలి. ఎవరు డాన్స్ చేస్తారో అది అవుట్.
మరి మ్యూజిక్ ఎవడు పెడతారో?
నువ్వు.
మరి నేను ఆడొద్దా?
డాడీ.
డాడీ రానంటున్నారు.
మరి ఏమంటావు?
నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
సరే మరి డాడీ లేకుండా మనం ఆడేసుకుందామా? పదైతే నువ్వు నువ్వు స్టాప్ అను, నువ్వు స్టాప్ అను, కానీ నేను చెల్లి స్టాప్ అను. మనం
చెల్లి నువ్వు స్టాప్ అనాలి. ఓకే
చిన్ను స్టాప్ అంటావా ప్లీజ్? చిన్ను ప్లీజ్.
ప్లీజ్.
ఉమ్,
ఒకసారి
ఉమ్,
నువ్వు దీన్ని ఇలా పడతావు.
ఉమ్.
నువ్వు దీన్ని కొంచెం సేపు స్టాప్ చేసిన తర్వాత నేను అందరూ స్టార్ట్ చేసి అయిపోవాలి. ఓకే,
సరేనా?
డాన్స్ అంతే.
నెక్స్ట్ ఏంటి? ఇలా స్టార్ట్ చేయకేంటి?
మళ్ళీ కొట్టాలి.
మళ్ళీ ఎండ కొట్టుదా? మీ నాన్న ఆడుకుంటున్నాడు నాతో. దాని చెవులు చిల్లడిపోతాయి. లేదు, దాని చెవులు చిల్లడిపోతాయి. కొడుతుంది.
స్టాప్ చేయట్లే.
నువ్వు కావాలనే చేస్తున్నావు. ఇగో కూచిపూడి చేస్తాను నేను.
డాడీ నువ్వు స్టాప్ కూడా చేయాలి.
మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా.
నేను కొడతా.
తినవయ్యా.
Daddy dance
daddy చేయమను. డాడీ
నేనేస్తా.
dance dance dance.
దా చిన్ను, లేట్ అయిపోయింది కరాటేకి. దా.
మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా, నువ్వు కరుణించినావయ్యా.
తినవయ్యా.
జన్మ జన్మాల పంటలు
ఇక్కడ ఉండు. దమ్మా.
నువ్వు తరించినావయ్యా.
శ్రీవరు శ్రీవరు మనుకి సాయి కుమార్ డైలాగ్ చెప్తా.
ఇలా వస్తే ఏంటి ఎప్పుడు చూసినా పురుగుట్ట.
అది కాదే, మన పెళ్ళైన కొత్త చెప్పేవాడు కదా, చట్టానికి న్యాయానికి ధర్మానికి, అది చెప్పే. సాయి కుమార్లో భలే చెప్తావు కదా శ్రీవారు, అది చెప్పమ్మా ఒక్కసారి, ఒకసారి చెప్పమ్మా శ్రీవారు. ఇది ఏడుపు ఆపేద్దాం ప్లీజ్, ఒకసారి చెప్పు, ఒక్కసారి చెప్పమ్మా.
ఇలా వస్తే కనిపించే ఈ చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించిన ఈ నాలుగో సింహమేరా పోలీస్.
పోలీస్ కాదు మా సత్తి.
ఈ యాక్షన్ ఏడుపు రాదు, ఏడు ఏడుస్తుంది.
నీళ్ళు ఇంకిపోయినాయి రా, రోజు ఏడ్చి ఏడ్చి నీళ్ళు ఇంకిపోయినాయి కదమ్మా.
ఓ అమ్మ, నాకు బట్టలు కొంచెం
కరాటేకి వెళ్ళొచ్చేద్దాం పదండి. బాబోదే బాబోదే చిన్ని బాబు చిన్నారి బాబు. టైం సిక్స్ టెన్ అవుతుందండి. పిల్లలిద్దరిని తీసుకున్నాను కరాటే క్లాస్ కరాటే క్లాస్ నుంచి అయితే వచ్చేసామండి. స్టవ్ మీద ఏమో బియ్యం కడుగు పెట్టాను, అన్నం ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంకా అన్నం వారుస్తాను. నా మంతల్లేమో అబాకస్ చేస్తుందండి. ఇప్పుడు మనుకి షానుకి అబాకస్ క్లాస్ అయితే ఉంది. హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేయలేదు, మను కంప్లీట్ చేస్తుంది. మన తల్లి ఎన్ని రోజులు చేసామ్మా? ఒక్క రో కూడా చేయలేదా? చిచ్చి, వెరీ బ్యాడ్. త్వరగా కంప్లీట్ చేయి మరి. ఈ రో కంప్లీట్ చేస్తే త్వరగా, ఇంకా చాలు, అదొక్కటే. ఏంటి స్వీట్ కార్న్ వంటాను, ఇక్కడ ఎక్కడ లేవు కదా, నువ్వు కంప్లీట్ చేసే. ఐస్ క్రీము మొన్న మొన్నే జ్వరాలు తగ్గినాయి, ఐస్ క్రీము చూడండి ఎలా ఎడుతుంది. నవ్వుతుందండి, నవ్వుతుంది మా మంతల్లి, ఎంత నవ్వు మొఖమో లక్ష్మీదేవి. తీసేస్తాను వీడియో పెట్టిన. ఇంకా మా షాను అయితే మాత్రము మొన్న డ్రాయింగ్ కాంపిటీషన్లో బుక్ గెలుచుకున్నది కదండి, ఫస్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చిందమ్మా డ్రాయింగ్లో నీకు. కలరింగ్ బుక్ వచ్చింది కదండి, అందులో అయితే కలరింగ్ చేసుకుంటుంది అనమాట.
సెకండ్ కాదు మా థర్డ్.
థర్డ్ వచ్చిందా? సరే. ఇంకా అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు అన్నం అయితే వాష్ చేసి ఇంకా త్వరగా అన్నాలు తినేస్తాము, క్లాస్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
పిల్లలకి ఈరోజు అబాకస్ క్లాస్ అయితే జరగలేదండి, టీచర్ ఎక్కడికో బయటికి వెళ్ళారంట. ఇంకా షాను అయితే డ్రాయింగ్ చేసుకుంటుంది, మను అయితే మాత్రం అబాకస్ చేస్తుందనమాట. ఇంకా నేనైతే పప్పు రుబ్బుకుంటున్నాను. పప్పు రుబ్బుకుంటూ అమ్మ కోసం చెప్తున్నాను కదండి, అది ఇంకా కొంచెం కంటిన్యూ చేస్తాను.
డాక్టర్స్ అయితే ఆపరేషన్ కోసం మీరు ఏం భయపడక్కర్లేదు, విత్ ఇన్ థర్టీ డేస్లో మీకు ఇదంతా నార్మల్ అయిపోతుంది, తర్వాత మీరు ఎప్పట్లాగా మీ పనులన్నీ చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ బరువులు మోయడం లాంటివి ఏమి చెయ్యొద్దు, సింపుల్గా గ్యాస్ దగ్గర నుంచుని మీ వంట లాంటివి అవి మీరు చేసేసుకోవచ్చు, మీ చిన్న చిన్న డైలీ చేసుకునే పనులు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాకపోతే ఒక ఇంత మేజర్ ఆపరేషను that మన వెన్నుపూసకు జరుగుతున్నప్పుడు నేనైతే వన్ మంత్లో రికవరీ అయిపోతుంది అని అనుకోవట్లేదు. మా అమ్మది ఏమీ ఇప్పుడు చిన్న వయసు అయితే కాదు కదండి, మా అమ్మ ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉంది, ఈ ఏజ్లో తట్టుకోగలుగుతుందా లేదా అన్నది ఒకటి మాకు భయము. ఇంకా రెండు, మా నాన్న, అమ్మ బెంగళూరు నుంచి వచ్చి రాగానే నెక్స్ట్ డే నాన్నని హాస్పిటల్లో పెట్టారండి. అంటే నాన్నకి ఎప్పుడు అమ్మ ఉండాలన్నమాట, అమ్మ పక్కన ఉంటే ఆ కాలు శుభ్రం చేసుకో శుభ్రం చేసుకో అని చెప్తూ వాదిస్తూ ఉంటుంది. సో that నాన్న ఏంటంటే ఇంకా ఫోర్స్ఫుల్గా అయినా తన కోసం తను శ్రద్ధ తీసుకుంటారు. ఇంకా అమ్మ లేకపోయేసరికి నాన్న సరిగ్గా శ్రద్ధ తీసుకోకపోవడము ఆ కాలు కొంచెము ఇబ్బంది పెట్టిందనమాట. ఇంకా అమ్మ వచ్చి రాగానే ఒక టూ త్రీ డేస్ చూసింది, అయినా నాన్నకి తగ్గట్లేదు అనేసి నాన్న మళ్ళీ భీమవరం ఇంపీరియల్ హాస్పిటల్లో అయితే పెట్టారు. ఇంకా అమ్మ హాస్పిటల్ అక్కడ నుంచి బెంగళూరు నుంచి వచ్చి రాగానే మళ్ళీ నాన్నని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. నాన్న ఒక ఫైవ్ డేస్ అయితే హాస్పిటల్లో పెట్టారనమాట. ఇప్పుడు అమ్మకి ఆపరేషన్ చేపిస్తే ఖచ్చితంగా బెంగళూరులోనే చేపిస్తారు. మరి నాన్న, నేను అంటున్నాను నాన్ని హైదరాబాద్ తీసుకొచ్చేసేయండి, నా దగ్గర ఉంచుకుంటాను, ఎన్ని నెలలైనా పర్వాలేదని నేను అంటున్నాను. అయితే మా నాన్న ఏంటంటే అటు భీమవరం వెళ్ళడు, ఇటు బెంగళూరు వెళ్ళడు, ఇక్కడ నా దగ్గర కూడా ఉండడు. ఉన్న ఒక వన్ వీక్కి ముంచి నాన్న ఉండరు, నేను నా ఇంట్లోనే ఉంటాను, నేను అక్కడే ఉంటాను అనేసి అంటూ ఉంటారనమాట. సో అప్పుడు మా నాన్న అక్కడ ఉండిపోయి మాకేమో ఇక్కడ నుంచి అన్ని నెలలు వెళ్ళి అక్కడ ఉండడము మాకు కుదరదు. ఇప్పటికే నాన్న అమ్మ ఒక పది రోజులు లేకపోతేనే సరిగ్గా కేర్ తీసుకోకుండా కాల్ అంతవరకు తెచ్చుకున్నారు కదా. ఇప్పుడు అమ్మ అన్ని రోజులు బెంగళూరులో ఉంటే మా నాన్న ఎలాగా ఎక్కడుంటారు అన్నది ఇంకొక పెద్ద క్వశ్చన్ అయిపోయింది. అమ్మ కూడా అదే భయపడుతుంది, ఇప్పుడు ఈ ఆపరేషన్ ఇవన్నీ అయ్యి నేను తేరుకోవడానికి ఒక నాలుగైదు నెలలు పట్టిందంటే ఈ లోపల ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అనేసి అమ్మ కూడా భయపడుతుంది. నా మెయిన్ భయము నాన్న ఎలా ఎలాగోలా ఒప్పించి నేను హైదరాబాద్ అయినా తెచ్చేస్తానులే, ఇక్కడైతే కొంచెం ఉండగలుగుతారు మా నాన్న, కాకపోతే అమ్మ ఈ ఏజ్లో తట్టుకోగలుగుతుందా లేదా లేదా అన్నదే నాకు ఎక్కువ భయం అండి. అప్పుడు ఇలా ఆపరేషన్ చేయాలి అని చెప్పినప్పుడు ఒక వన్ వీక్ అయితే నేను అదొక రకమైన బెంగలోకి వెళ్ళిపోయాయండి. ఆ వన్ వీక్ను మా అమ్మని ఏదో మిస్ అయిపోతున్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఇలా ఆపరేషన్ అని చెప్పిన తర్వాత అమ్మ కూడా కంగారు పడిపోయి ఫోన్లో ఏడ్చిందనమాట. ఇంకా అమ్మ ఏడ్చేసరికి నేను అసలు తట్టుకోలేకపోయానండి. అమ్మకి నేను చెప్తున్నాను, అమ్మ నీకేమన్నా అయితే ఫస్ట్ భయపడేది నేనే, నువ్వు బాగానే ఉందమ్మా, అది ఆపరేషన్ వరకు కూడా ఏమీ వెళ్ళదు, నువ్వు భయపడక తగ్గిపోతుంది అని నేను ధైర్యం చెప్తున్నాను. కానీ మా ఆయన బుర్ర శుభ్రంగా తినేసానండి ఆ వీక్ అంతాని. మా అమ్మకి ఎలా ఉంటుంది, మా అమ్మకి ఎలా ఉంటుంది, మా అమ్మకి ఎందుకు ఇప్పుడు ఇలా వచ్చింది అని మా ఆయన్ని అయితే పీక్కుని తిన్నాను అనమాట.
ఒక వన్ వీక్ అయితే అమ్మ కూడా చాలా బెంగగా ఉంది, కానీ ఇప్పుడైతే నార్మల్ అయిపోయింది అనమాట. అయితే అమ్మ ఇంకా ఫైనల్గా ఏం డిసైడ్ అయ్యిందంటే, ప్రస్తుతానికి నాకు అసలు ఇంత వన్ పర్సెంట్ కూడా ఏమీ తేడాగా లేదు, ఎప్పుడైనా బాగా పని ఎక్కువ చేస్తేనే నాకు నొప్పి వస్తుంది కాబట్టి కొంతకాలం నేను పని చేయడం మానేస్తాను. డాక్టర్ కూడా ఒక వన్ మంత్కి మెడిసిన్స్ ఇచ్చారు కదా, ఆ మెడిసిన్స్ యూజ్ చేస్తాను. ఒకవేళ నాకేమన్నా తగ్గట్లేదు, బాగా తేడాగా ఉంది అంటే ఒక అదే న్యూ ఇయర్, క్రిస్మస్ ఇంకా సంక్రాంతి ఉంది కదండి, ఈ పండగ అయిన తర్వాత అప్పుడు వెళ్ళి చేయించుకుంటాను అనేసి అందనమాట. ఫస్ట్ వన్ వీక్ అమ్మ కూడా బెంగపడి బెంగగా మాట్లాడింది, కానీ ఇప్పుడైతే అమ్మ నార్మల్గా మాట్లాడేసరికి ఇంకా ఇప్పుడు నేను నార్మల్ అయ్యానమాట, తేలిక పడ్డాను. ఓకే అమ్మ బాగానే మాట్లాడుతుంది పర్వాలేదు అని నేను భయం లేకుండా బాగానే ఉన్నాను అనమాట. సో ఫైనల్గా ఇంకా ఆపరేషన్కి వెళ్తుందా వెళ్ళదా అన్నది మాకు తెలీదు. అంటే చుట్టుపక్కల చేయించుకున్న వాళ్ళందరినీ కనుక్కుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్తున్నారండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఏం కాదు మాకు అయ్యింది ఆపరేషన్, వన్ మంత్లో మేము నార్మల్ అయిపోయామని కొంతమంది చెప్తుంటే, కొంతమంది ఎలాంటి ఆపరేషన్ మాకు జరిగింది మేము ఇప్పటికీ తేరుకోలేకపోతున్నామని కొంతమంది చెప్తున్నారు. నేనేమంటున్నానంటే ఎవరిని అడక్కమ్మా, డాక్టర్లు ఏం చెప్తే అదే ఫాలో అవ్వు, కాకపోతే ప్రస్తుతానికి నీకు బాగుంది కాబట్టి ఇలా కొంతకాలం లాగిచ్చే మెడిసిన్స్ తోటి ఆపరేషన్కి ఏజ్లో వెళ్ళడము కరెక్టా కాదని నాకు అనిపిస్తుంది అన్నది నా భయము. సో ఇంకా అన్నయ్య వాళ్ళు అంతా ఏం డిసైడ్ అవుతారన్నది మాకైతే తెలియదు, కానీ అమ్మ అయితే చాలా యాక్టివ్గానే ఉందండి, ఎప్పట్లానే ఉంది. కాకపోతే ఇది బాగా ఎక్కువ ఏమన్నా అమ్మ పనులు చేసుకున్నప్పుడు మాత్రం ఆ కాల్ అయితే మాత్రం నొప్పి వస్తుంది అనేసి అంటుందన్నమాట. ప్రస్తుతానికి అమ్మ అయితే బాగానే ఉంది. నాన్న కూడా హాస్పిటల్ నుంచి వచ్చేసారు, నాన్న కూడా బాగానే ఉన్నారండి. నేను ఈ క్రిస్మస్ హాలిడేస్కి వెళ్తాను కదా, ఒక టూ త్రీ డేస్ అయితే ఉంటాను నర్సాపురం వెళ్ళి. అప్పుడైతే నేను మీకు చూపిస్తాను అమ్మ ఎలా ఉంది ఏంటి అన్నది. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.